మార్నింగ్. ఈ వారంలో షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది? లాభాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఈ వారం అంతర్జాతీయ సానుకూల సంకేతాలు, షేర్ల అధిక విలువపైన ఆందోళన, IT, FMG షేర్లు రాణించవచ్చు. అదేవిధంగా ఇది విశ్లేషకుల అంచనాలు. ఈ అంచనాలను మనం గమనిస్తే, గత వారం ఏమేమి జరిగింది అనేది మనం గమనిస్తే, గత వారాన్ని మనకు ఒడిదుడుకులు ఉండడం జరిగింది. అదేవిధంగా మనం చెప్పే అంశం ఏంటంటే, తక్షణ మద్దతు స్థాయిలు సెన్సెక్స్ డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది, అదేవిధంగా ఎనభై రెండు వేల ఆరు వందలు. అదేవిధంగా నిఫ్టీ ఏ విధంగా పనిచేయబోతుంది, ఏ షేర్లలో ఏ విధంగా జరగబోతుంది అనే దాన్ని, యంత్ర పరికరాల షేర్లు ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎఫ్ఎంజీ షేర్లు లాభం పొందే అవకాశాలు ఉన్నాయి, పుంజుకున్నాయి. చమురు కంపెనీ షేర్లు ఒక శ్రేణిలో లోబడి కదలాడే అవకాశాలు ఉన్నాయి. అంతర్జాతీయ సంకేతాలు సానుకూలంగా ఉండడంతో రక్షణాత్మక రంగమైన ఔషధ షేర్లు కూడా స్తబ్దతగానే ఉండొచ్చు. ఈ నెలలో అప్పటికి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లాభాలు నిఫ్టీ ఫార్మా సూచి అందుకుంది. ఈ షేర్ల సహేతుక ధరల వద్ద ఉన్నాయి. అదేవిధంగా టెలికాం షేర్లు, భారతీ ఎయిర్టెల్ లాభాల్లో, అదేవిధంగా సిమెంట్ షేర్లు ఒక శ్రేణిలో లోబడి కదలాడే అవకాశం ఉంది. ముఖ్యంగా త్రైమాసిక గిరాకీపై ప్రభావం పడవచ్చు. అదేవిధంగా అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సంకేతాలు సానుకూలంగా ఉండడం వల్ల IT రంగం ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ వారం లాభాలు కొనసాగించే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు చెప్తున్నారు. అమెరికాలో మాంద్యం భయాలు తగ్గడం, IT షేర్లు రాణించడం కలిసి రావచ్చని భావిస్తూ ఉన్నారు. దేశీయంగా జూన్ త్రైమాసిక ఫలితాలు సీజన్ ముగిసిన నేపథ్యంలో బుధవారం వెలువడే U S Federal Open Market Committee సమావేశ వివరాల కోసం మదుపర్లు వేచి చూస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టాక్ అధిక విలువపై ఆందోళన కొనసాగుతుంది. నిఫ్టీ యాభై కీలక స్థాయి అయిన ఇరవై ఐదు వేల పాయింట్లకు చేరుకోవచ్చని సాంకేతిక నిపుణులు అంటున్నారు. వివిధ రంగాలపై విశ్లేషకులు ఏమంటున్నారంటే, ముఖ్యంగా ఈ వారమంతా కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా జూలైలో రిటైల్ ద్రవ్యోల్బణం ఐదేళ్ల కనిష్టానికి చేరింది. ఈ విధంగా మనకు కొంత లాభాలు వచ్చేదానికి ఈ వారంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా త్రైమాసిక ఫలితాలు సీజన్ ముగిసినందున కార్పొరేట్ వార్తలు, ఏజీఎంలో మేనేజ్మెంట్ వ్యాఖ్యలపై మదుపరులు దృష్టి సారించాలి. హెచ్ఎస్బిసి ఇండియా ఫ్లాష్ పిఎంఐ గణాంకాలు, ఆర్బీఐ సమీక్ష వివరాలు ఈ వారం విడుదల కానున్నాయి. ఋతుపవనాల వ్యాప్తి, వాతావరణ శాఖ ప్రకటనలపై కన్నేయవచ్చు. అంతర్జాతీయంగా యుఎస్ ఎఫ్ఎంజీ సమావేశాల వివరాలు విడుదల కానున్నాయి. అమెరికా నిరుద్యోగ క్లెయిములు, S and P composite P M I గృహ విక్రయాలు వెలువడనున్నాయి. యుఎస్ ఫెడరల్ చైర్మన్ వ్యాఖ్యలను గమనించాలి. అదేవిధంగా ఈ వారమంతా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అల్యూమినియంలో కొనుగోళ్ళు వస్తూ ఉన్నాయి. Foxconn battery energy storage system భారత్లో ఏర్పాటుకు సన్నాహాలు. అదేవిధంగా ఇంజనీర్లకు ప్రారంభ వేతనం నాలుగు డాష్ పన్నెండు లక్షలు కాన్జెంట్ అమెరికన్ ఈవీపీ సూర్య గుమ్మడి గారు చెప్తా ఉన్నారు. నమస్తే. ఈ వారం అంతా మనం గమనిద్దాం. నమస్తే, thank you very much. ఈ వారం.